ఈ కర్ణాల దేవం ఉంటుంటే కిరాయిదారులు ఉంటుండే. ఇది మన జిడేపు కావాలి. ఇదే సంజయ్, ఇప్పుడు చేసి ఇది ఏం పెట్టిందే రోడ్డు నా వైస్ చైర్మన్ చెప్తున్నా. అరే ఆయన పూజ చేసుకున్నాను, మళ్ళీ ఒకటి నడవతలేదు. నువ్వు కొట్టు శ్రీకాంత్.
మళ్ళీ చేసినావా? ఇప్పుడు గుడ్ మార్నింగ్. ఎన్ని గంటలకు?
మాట్లాడదాం, మాట్లాడు, వాడు కూడా మాట్లాడు, ఏదో ఒకటి నిజం మాట్లాడు.
ఫోన్ ఎందుకు చేసినావు?
ఇక్కడ మన సత్యబాబు గుడి ముంగట.
ఎందుకు చేసినావు అంటున్నా? ఇంటికాడ చేసి అప్పుడే చెప్తివి కదా.
పట్టిన పెట్టిందా తమ్ముడు? చిన్న తమ్ముడు శ్రీకాంత్ ఓ సార్
శ్రీకాంత్ అన్న.
మీ ఆలోచన నాలుగు పది మంది వాళ్ళు ఏడవేల బాధ ఇంతమంది మంచి
ఇంతకుముందు ఎమ్మెల్యే గారు ఎలక్షన్స్ కంటే ముందు మాకు వాగ్దానం చేశారు. ఇంతకంటే ముందు ఎప్పుడు వచ్చిన అభివృద్ధి మీకు చేసి చూపిస్తాను ఇచ్చారు. దానికి తగ్గట్టు ఇంతకంటే ముందు మూడు పర్యాయములు ఎక్కువ చేశారు sir.
నేను దగ్గర
Thank you very much sir. మా వాడికి ఇప్పటికీ నా ఐదు సంవత్సరాల పదవీ కాలంలో ఒక కోటి యాభై లక్షలు కేటాయించారు. ఇప్పుడు మా వార్డులో అసలు రోడ్డు లేని గల్లీ లేదు సార్. అదేవిధంగా మీరు చెప్పిన విధంగానే ప్రతి ఒక్క డ్రైన్ మీద కూడా స్లాబ్ వేయించుకున్నాం అని చెప్పి మేము అనుకుంటున్నాం సార్. ఎందుకంటే చాలా ఇబ్బంది అవుతుంది, రోడ్డు చిన్న రోడ్లు కొంచెం పెద్దగా, దానికి కూడా మేము కోఆపరేషన్ కావాలి సార్. ఇంకొంచెం ఫండ్స్ అవసరం అయితే రిక్వెస్ట్ చేస్తున్నాం అందరూ మేము కూడా మిమ్మల్ని. ఎందుకంటే రోడ్డు మీద డ్రైన్ల మీద స్లాబ్ వేస్తే రోడ్లు పెద్ద అవుతుంది సార్. వీళ్ళ టూ వీలర్స్ పార్కింగ్ కానీ దానికి అవసరం ఉంటుంది సార్. దాని కొరకు అదానికి కూడా మీరు కొంచెం సహకరించవలసిన నా యొక్క మనవి సార్. ఇప్పటికైతే చాలా వరకు మీ మీ హయాంలో అభివృద్ధి జరిగింది సార్. జగిత్యాలలో సార్ పబ్లిక్ అందరూ ఒకటే మాట సార్, అసలు గిన్ని వర్క్స్ ఎక్కడికి వెళ్తున్నాయి, ఎంతవరకు ఎప్పుడు ఏ వార్డు చూసినా సీసీ రోడ్లు, ఏ వార్డులో చూసినా సీసీ రోడ్లే. దీనికి కారణమైన మీకు మా జగిత్యాల ప్రజలందరూ కూడా ధన్యవాదాలు సార్.
మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి సంజయ్ అన్న గతంలో కూడా టవర్ కాడ ఈ నాలుగైదు వార్డులు ఎవరు పట్టించుకున్న పాపాన పోలే, ఎవరో ఒక రూపాయి పిల్ల పనిచేయలే. మరి అట్లాంటిది ఇప్పుడు సంజయ్ అన్న వచ్చిన తర్వాత ఈ పాత వార్డులలో ఏంటంటే డ్రైన్లు చాలా పాతవి ఉండే అన్ని, ఆ డ్రైన్లు కూలిపోవడం కానీ రోడ్లు కూడా ముప్పై ఏళ్ళ నుంచి మరి ఎక్కడ కూడా రోడ్లు వేయడం జరగలేదు.
అంటారు.
మరి సంజయ్ అన్న మరి ఈ ఈ ఈ ఐదు సంవత్సరాల కాలంలో మా వెన్నంటి ఉండి మమ్మల్ని ప్రోత్సహిస్తూ మరి ప్రతి వార్డులో కూడా వర్క్ అయ్యేలా చూసిర్రు. ప్రతి వార్డులో కూడా యాభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు మినిమం అయింది ఈ నాలుగైదు వార్డులలో.
వెనక
ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకొక పది పదిహేను లక్షల ప్రపోజల్స్ ప్రతి వార్డులో తీసుకునే ఉన్నాయి. మరి అవి కూడా త్వరలోనే కంప్లీట్ చేస్తా అనుకున్నారు. కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ కూడా అయిపోయింది, వాళ్ళు కూడా తొందరగా వర్క్ చేస్తా అనుకున్నారు. మరి మాకు కూడా పట్టణ ప్రజలు సహకరించి రోడ్లు వచ్చేటప్పుడు కానీ మొదలు కట్టేటప్పుడు కానీ కొంచెం సహకరించాలి. దానికి అందరికీ నా నా విన్న విన్నవించుకుంటున్నాను.
ఏ విధంగా ఇవ్వాలనేది ప్రతి ఇంటింటికి వెళ్ళి మా ఆర్పీలు అలాగే మా మహిళా సంఘ సభ్యులు కూడా అందరూ వెళ్ళి బాధ్యతగా మరి జగిత్యాలను మరి శుభ్రంగా ఉండడానికి, పరిశుభ్రమైనటువంటి పట్టణంగా రూపుదిద్దడానికి మీ యొక్క ముఖ్యంగా ఇందులో ఈ తడి చెత్త పొడి చెత్త అవగాహన కార్యక్రమం మా ఎమ్మెల్యే గారు మమ్మల్ని ప్రతి ప్రతిరోజు ఏదో ఒక రూపంలో మాకు గైడ్ చేస్తూ ఉన్నారు.
ఆర్పీ గారు పైకి
దాని ప్రకారంగా వెళ్తున్నాము. ముఖ్యంగా ప్లాస్టిక్ను దయచేసి ఎవరు వాడకుండా చూసే ప్రయత్నం చేయాలి. మటన్ చికెన్ అటువంటి షాపులలో మనం ఒక టిఫిన్ బాక్స్ వెళ్ళి మనము బాధ్యతగా తీసుకున్నప్పుడే మరి కొంతవరకైనా మనం ప్లాస్టిక్ను నిరోధించే అవకాశం ఉంటుంది. తద్వారా పశువులు కూడా తిని వాటికి చాలా అనారోగ్యమైనటువంటి పరిస్థితులు, ఆపరేషన్ జరిగినటువంటి సందర్భాలనే దయచేసి ప్లాస్టిక్ని వేరు చేసి తడి చెత్త ఇచ్చే క్రమంలో ఆ ప్లాస్టిక్లోనే ఆ యొక్క వెజిటేబుల్ వేస్ట్ చేసి సిబ్బందికి ఇస్తున్నారు. వాళ్ళు దాన్నే మళ్ళీ అక్కడికి తీసుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్లాస్టిక్లో వేయకుండా మే ఒక కవర్లో పెట్టుకొని, ఆల్రెడీ కవర్స్ దొరుకుతున్నాయి, అంటే భూమిలో మెర్జ్ అయ్యేటువంటి మెర్జ్ అయ్యేటువంటి కవర్లు దొరుకుతూ ఉన్నాయి. దాంట్లో వేసి తడి చెత్త పొడి చెత్త మీరు వేరు చేసి మరి ఒక అక్కడ ఏదైతే డంప్ యార్డ్ కాడ ఉన్నదో ఎంత వీలైన మట్టుకు మనం తగ్గించే ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా కూడా మేము గార్డెనింగ్ కొరకు కూడా హోమ్ కంపోస్ట్ మీద కూడా అవగాహన చేయడం జరిగింది సార్. కాకపోతే ఇప్పుడిప్పుడే సత్వర ఫలితాలు ఏం రావడం జరుగుతలేదు సార్. హోమ్ కాంపోస్ట్ కూడా మేము ప్రోత్సహిస్తున్నాం సార్. అలాగే మీ యొక్క గైడెన్స్లో ఇంకా ఇంకా ఏమన్నా ఉంటే తప్పకుండా మీరు మాకు గైడ్ చేస్తే మేము ముందుకు వెళ్ళడానికి సాయం చేస్తాం సార్. తప్పకుండా thank you sir, thank you.
నేను ఇక్కడికి వచ్చి ఆరు నెలలు అవుతుంది. ఈ ఆరు నెలలనే సార్ మూడు సార్లు మా వార్డుకి వచ్చి అభివృద్ధి పనులు కార్యక్రమాలు చేపట్టారు. మూడు సార్లు అంటే ఆరు నెలల మూడు సార్లు అంటే చాలా గొప్ప విషయం. ఈ ఇప్పుడు సార్ పది లక్షలతో మా వార్డులో ఒక నూట ఇరవై మీటర్ల సీసీ రోడ్ డ్రైనేజ్ వర్క్ దానిపైన ఆర్సీసీ వేయడానికి వచ్చారు సార్. Thank you sir. ఈ మా వార్డుకి ఇన్నిసార్లు అభివృద్ధి పనుల కోసం ఇంత డబ్బు కేటాయించి చేయడం.
ఈ బాధ్యతలు ఏం చేస్తావు? టౌన్ సెక్రటరీ
నా వార్డ్ ఆఫీసర్గా నా బాధ్యతలు మున్సిపల్ వార్డ్ ఆఫీసర్గా నా బాధ్యతలు ప్రజలకు ఎలాంటి సమస్యలున్నా దాన్ని సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తాను సార్. మేము మా మేము వచ్చి నుంచి ఇక్కడికి రెవెన్యూ ఫైల్స్ కానీ డ్రైనేజ్ కానీ వీటిపైన మంచి అవగాహన కలిగిస్తున్నాం. డోర్ టు డోర్ చెత్త కూడా చాలా చక్కగా స్వీకరి చేస్తున్నాం sir. Dry waste and wet waste పైన అవగాహన కల్పిస్తున్నాం. ప్రజలు కూడా కొంచెం ఆ ఆ దిక్కు మార్పుపై వాళ్ళు చూపిస్తున్నారు. Thank you sir.
ప్రతిరోజు ఏదో ఒక అభివృద్ధి పేరు మీద కొబ్బరికాయలు కొట్టుతూ ఎమ్మెల్యే గారు జగిత్యాల పట్టణాన్ని సుందరీకరణంగా ఏ వార్డుకి వెళ్ళినా కానీ సీసీ రోడ్ల పనులు జరుగుతున్నాయి ముమ్మరంగా. మరి గతంలో నేను కూడా రెండు వేల ఐదు పది అప్పుడు నేను చైర్మన్ ఉన్నా, కానీ అప్పుడు సమైక్యాంధ్రప్రదేశ్లో అప్పుడు నిధులు సరిగా రాలేదు. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రం అయిన తర్వాత నిధులు వచ్చినాయి. ఆ నిధులలో తెలంగాణకు ఎక్కువ వచ్చినాయంటే ఇంకా జగిత్యాలకు ఇంకా ఎక్కువ వచ్చినాయి. జగి తెలంగాణలో నూట నలభై ఒక్క మున్సిపాలిటీలలో ఏ మున్సిపాలిటీకి రానని నిధులు జగిత్యాల మున్సిపాలిటీకి, జగిత్యాల నియోజకవర్గానికి తీసుకొచ్చిన ఘనత సంజయ్ కుమార్ గారు దక్కింది. మరి ముఖ్యమంత్రి గారికి వారు సన్నిహితంగా ఉంటూ పార్టీలకు అతీతంగా జగిత్యాల ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా వారు ముందుకెళ్తున్నారు. వారందరూ కూడా వారికి మనం అండగా ఉండాలి. అలాగే రేవంత్ రెడ్డి గారు కూడా మన జగిత్యాల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి నిధులు ఇస్తున్నారు కాబట్టి మనం కూడా ఆయనకు రుణపడి ఉండాలి. రేపు ఇంకా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మనం రేవంత్ రెడ్డి మద్దతుగా ఉండి వారు చెప్పిన అభ్యర్థులను గెలిపించి ఇంకా మూడున్నర సంవత్సరాలు ఈ ప్రభుత్వం ఉంటుంది కాబట్టి ఇంకా అభివృద్ధి వాళ్ళు జరగాలంటే మనం రూలింగ్ ఉన్న పార్టీకి సపోర్ట్ చేసి గెలిపించుకోవాలి. ఎందుకంటే మరి ప్రభుత్వం కూడా ఏ రాష్ట్రంలో లేని పథకాలు ఇక్కడ అమలవుతున్నాయి. ఉచిత బస్సే కానీ, ఐదు వందల సిలిండర్ కానీ, రెండు వందల యూనిట్లు కానీ, సన్న బియ్యం కానీ, రేషన్ కార్డులు కానీ, ఇవన్నీ ప్రక్రియలు జరుగుతున్నాయి. ఇవన్నీ మీరు చూస్తున్నారు. చూసి తప్పకుండా ఈ ప్రభుత్వానికి మద్దతు చేస్తారని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
జగిత్యాల పట్టణానికి రాష్ట్రంలో ఏ మున్సిపాలిటీకి రానని నిధులు తీసుకొచ్చినా అని చెప్పి ఈ సందర్భంగా మళ్ళీ చెప్తాను. చెప్పే ప్రతి మాట గత నెల రెండు నెలల నుంచి టీవీల ద్వారా మీరు చూస్తున్నారు. అట్లనే పనులు జరుగుతున్నాయి. ఇవాళ ఒక కోటి ముప్పై లక్షలతో పనులు చెప్తున్నాం. ఆ కాలంలో వచ్చిన నిధులు కూడా సరిగా ఉపయోగించుకున్న పరిస్థితి లేని పరిస్థితి ఉండింది. మళ్ళీ ఆ పరిస్థితి తీసుకురావద్దని నేను ఈ సందర్భంలో అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మా కమిషనర్ గారికి, ఇంజనీరింగ్ అధికారులు కూడా ఇక్కడ ఉన్నారు. ఎందుకంటే ఏం లేకున్నా కానీ దగ్గర దగ్గర అరవై కోట్ల పైన రూపాయల నిధులు ఇప్పుడు మన దగ్గర పట్టణానికి ఇరవై కోట్ల రూపాయలు మనం జగిత్యాల అర్బన్ హౌసింగ్ కాలనీ ఇంకా నూకపల్లి అనద్దు, ఎందుకంటే దాన్ని నూకపల్లి నర్సింగాపూర్కి జగిత్యాల కలిపేసిన. ఇంకా పాత అలవాటు పదహారు పదిహేడు ఏళ్ళు కలపలేదు కాబట్టి ఇంకా గదే మాట్లాడుతున్నారు. దాన్ని జగిత్యాల కలిపేసిన. జగిత్యాల పట్టణ పేద ప్రజలే అక్కడ ఉంటారు. సో అక్కడ ఇరవై కోట్లు దానికి దానికి వేరే ఉన్నాయి. సో తొందరగా ప్రతిపాదనలు చెయ్యాలి. ఇప్పటికి నెల పదిహేను రోజుల నుంచి ఒక ఐదారు సార్లు మీటింగ్ పెట్టి చెప్పిన. ఇదంతా కూడా మా మీడియా ద్వారా ప్రజలకు పోతున్నారు. గతంలో ఒకసారి ఐదు కోట్లు వచ్చినాయి పోయినాయి. ఓ ప్రతిపక్షంగా నేనుండి మాట్లాడేంత వరకు ఎవరికి తెలియలేదు. కానీ ఇప్పుడు నేనే చెప్తా ఉన్నా, అధికారులు దీనిపైన ఖచ్చితంగా సమన్వయం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ విషయంలో రాజీపడే ప్రశ్ననే లేదు. ఏమైనా జరిగితే మాత్రం దానికి మీరు ఖచ్చితంగా బాధ్యులు అవుతారు. ప్రజలకు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు జగిత్యాల ప్రజలు. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు జగిత్యాల పట్టణానికి నిధులు ఇచ్చారు. అదేవిధంగా రాజకీయ నాయకులను కూడా కోరుతా ఉన్నా మీడియా ద్వారా, వివిధ పార్టీల వాళ్ళు ఇవి వాడుకుంటారు, ఈ పట్టణాలు ఉంటారు అంటుంటారు. ఎలక్షన్లప్పుడు నాకు అపోజిట్ చేయరు, కావాలంటే మళ్ళీ ఓడియరు, ప్రజలు ఓడిస్తారు, మీ రాజకీయం మీరు చేయరు. కానీ పనులు నడిచేటప్పుడు చిన్న చిన్న వాటికి అడ్డం పడద్దు, చిన్న చిన్న వాటికి రాజకీయాలు చేయొద్దు. ఇంకా మొన్న మెట్పల్లిలో పెద్ద నాయకుడు వచ్చి నల్సల గెలిచాను, వచ్చి మన అర్బన్ హౌసింగ్ కాలనీకి పోయి ఇండ్లు చూస్తుండు. కోరుట్ల కాడ వంద ఇళ్ళు కట్టలేదు, మెట్పల్లి కాడ వంద ఇళ్ళు కట్టలేదు, కానీ ఈడ నాలుగు వేల ఐదు వందల ఇల్లు కడితే ఈడ వచ్చి చూసిపోతున్నాడు, అలా వంకలు తిప్పుతాడు, ఆ ముచ్చటి ఈ ముచ్చటి చెప్పిపోతుండు. ఈడ వసతులు చేయాలని చెప్పి మా కమిషనర్ మాకు చెప్పిపోతుడు, కలెక్టర్కి చెప్పిపోతుడు. అక్కడ వంద ఇళ్ళు కట్టలే, మనం నాలుగు వేల ఐదు వందల ఇల్లు కట్టినాం. నాలుగు వేల ఐదు వందలు ఎక్కడ, వంద ఎక్కడ, ఎనభై. కాబట్టి మీరు టీవీలలో కనబడతాయి, పాపం మా పాత్రికేయ మిత్రులు చూపిస్తారు. మీరు అనుకుంటారు జగిత్యాల ఏదో తప్పు జరుగుతుంది. ఒక్కసారి గుండె మీద చేసుకుని ఆలోచన చేయి, ఎక్కడన్నా రాష్ట్రంలో కట్టిన ఇల్లు మాస్టర్ ప్లాన్ లేకుండా తీసుకొచ్చిన రోడ్లు వెడల్పుది. సో ఈ సందర్భంలో ప్రజల సహకారం కావాలి. నీళ్ళ విషయంలో బ్రహ్మాండమైన ట్యాంకులు కట్టిస్తున్నాం. మళ్ళీ కూడా మొన్న ధరూర్ క్యాంపుల పెద్ద ట్యాంకు ఎన్నేళ్ళు బంద్ ఉంటే దాన్ని చాలు చేయించినాం. కొత్త బస్ స్టాండ్ కాడ పెద్ద ట్యాంక్ కడుతున్నాం. మళ్ళీ ఆ పక్కకు ఎస్కేఎన్ఆర్ డిగ్రీ కాలేజీలో ట్యాంక్ కడుతున్నాం. ఎన్నంటే అన్ని పైప్ లైన్లు ఇస్తాం, డబ్బులు ఉన్నాయి, పైసలు కొదవలే లేదు నల్ల పైపులకు. కానీ వేయించుకోవాలి, చేయించుకోవాలి, అధికారులు సహకరించాలి. నేను మూడు సార్లు నిలబడితే మూడు సార్లు నాకు మెజార్టీ ఇచ్చింది వాడకట్లని. ఈ పక్కకు ఒక ఇల్లు ఉంటుంది, నాకు పెద్ద పరిచయం కూడా లేదు, విశ్వబ్రాహ్మణులకి ఈయనే ఉంటారు. నాలుగు లక్షల రూపాయలు దవాఖాలు నీకేనా? నాలుగు లక్షలు నాలుగు లక్షల రెండు లక్షలు నాకు ఏ ఆటో రెండు తక్కువలా? రెండు లక్షల రూపాయలు దవాఖానలో బీమారు అయితే ముఖ్యమంత్రి నాడు చెక్ తీసుకొచ్చి ఇంటికి ఇచ్చి వచ్చిన. నాకేం పెద్ద జై అని తిరిగినోడు కాదు, లేకపోతే ఐదు పది వేలు ఇచ్చినోడు కాదు, అవసరం కూడా లేదు. కానీ చెప్తున్నా, ఆ రకంగా పనులు నేను చేసుకొస్తా. కానీ ఇక్కడ స్థానికంగా నీ ఇంటి చెత్త నువ్వు మంచిగా చేయాలి. నువ్వు ఇల్లు కట్టుకున్నప్పుడు చెత్త అంతే వెనక జరుపు కట్టుకోవాలి. అది చేసి పట్టణం బాగుపడుతుంది. అందరికి ధన్యవాదాలు.